దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ఘనమైన నామమునకు మహిమ ఘనత కలుగునుగాక. మరి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోచున్నాడో మనం దేవుని మాటలు శ్రద్ధగా విందాం. వినుట వలన విశ్వాసం కలిగిన మాట ప్రకారం మనము దేవుని వాక్యము ఎంత విరివిగా ఉంటామో అంత దగ్గరగా మనం దేవునితో సహవాసం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. క్రైస్తవులుగా మనము ఎందుకు ప్రత్యేకింపబడిన వారము? ఎందుకు మనము వాక్యం ఎందుకు చదవాలి? యేసయ్యను మనం ఎందుకు ఆరాధించాలి? ఆయన మాత్రమే ఈ లోక రక్షకుడుగా మనం ఎందుకు అంగీకరించాలి? వాక్యమును మనం ఎందుకు చదవాలి? దేవుని ఎందుకు మనం ఆరాధించాలి అనగా, ఈ లోకము మనకు అశాశ్వతమైనది. మరి ఈ లోకంలో నుండి మనము ఏదో ఒక రోజు మనము ఈ లోకం విడిచి వెళ్ళవలసిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. అనగా మనకందరికీ భౌతిక మరణము సర్వసాధారణమే, తథ్యమే. ఎవ్వరూ మరణాన్ని తప్పించుకోలేరు. మరి మరణము తర్వాత మనకు మరొక శ్రేష్టమైన జీవితము ఉన్నదని ఎంతమందికి తెలుసు? అది మనం ఎలా పొందుకోగలము? అది మనకు ఆ యొక్క శ్రేష్టమైన జీవితం మనకు ఎవరు మనకు ప్రసాదిస్తారంటే, ఈ లోకంలో ప్రభువైన యేసు క్రీస్తు వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎందుకనగా ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మరణించిన వారే, ఏ ఒక్కరూ మరణాన్ని జయించలేదు. కానీ ఈ లోకంలో మరణాన్ని జయించిన ఏకైక వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు, మన రక్షకుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మాత్రమే మరణాన్ని గెలిచినాడు. ఆయన మనందరి పాపముల కొరకు ఈ లోకంలో మరణించడానికి ఆయన దిగి వచ్చినాడు. మనందరి పాపములు భరించడానికే ఈ లోకంలోనికి ఆయన దిగి వచ్చింటున్నాడు. మనల్ని ఆ పాప బంధకం నుండి, ఆ భయంకర మరణం నుండి తప్పించడానికే ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉంటున్నాడు. మరి ఆయన 3.5 సంవత్సరముల పాటు, అనగా 33.5 సంవత్సరముల పాటు ఈ లోకంలో ఆయన జీవించి, 3.5 సంవత్సరముల పాటు ఆయన సువార్త పరిచర్య చేసి, అనేక స్వస్థతలు ఆయన చేసి, మరణించిన వారిని సైతం ఆయన తిరిగి లేపిన మహాఘనుడు మన గొప్ప దేవుడు, మన ప్రభువు రక్షకుడైన యేసయ్య. మరి ఆయన సిలువ మానుపై ఆయన మరణానికి అప్పగింపబడినప్పుడు, సిలువ మానుపై ఆయన మరణించినప్పుడు ఆ మరణము ఆయనను బంధింపలేకపోయింది. ఆ మరణము ఆయనను బంధింపలేకపోయింది. మూడవ రోజు ఆయన చెప్పినట్టుగానే పునరుత్థానుడైనాడు. అనగా మరణాన్ని జయించి ఆయన లేచి ఉంటున్నాడు. మరణపు ముళ్ళును ఆయన తుంచివేసి ఉంటున్నాడు. ఆయనకు మాత్రమే అది సాధ్యమైంది. మరి మన వాక్యంలో చూసినట్టయితే మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 54, 55 వచనాల్లో, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు, ఆ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరెను. ప్రవచనాత్మకంగా మెస్సియా ఈ లోకంలోనికి వస్తున్నాడు. మెస్సియా అనగా దేవుని కుమారుడి లోకంలోనికి వస్తున్నాడు. మనందరి పాపముల కొరకు ఆయన సిలువ మానుపై మరణించి ఆయన మరలా తిరిగి లేవబోచున్నాడు అనే యొక్క ఆ యొక్క ప్రవచనము యేసయ్యలో అది నెరవేరినది. ఆయన మాత్రమే మరొక ప్రపంచంలో మిగతా వారు మీరు పాత నిబంధనలో కానీ ఏలియా మా సారేపతు విధవరాలి కుమారుడు చనిపోయినాడు. మరి ఏలియా గారు ఆయనను మరణంలో నుంచి తిరిగి లేపినాడు. మరి షునేమీరాలు కొడుకు మరలా ఆ యొక్క కుమారుడు కూడా చనిపోయినాడు. ఎలీషా ఆయనను ఆ ప్రభు నామమును బట్టి ఆయన బ్రతికింపబడ్డాడు ఆ బిడ్డ. మరి ఎలీషా యొక్క ఎముకలను తరిగిన ఒక సైనికుడు కూడా మరణంలో నుంచి మరలా ఆయన బ్రతికినాడు. మరి మీకు కొత్త నిబంధనలోకి వచ్చినట్టయితే సువార్తల్లో ఆ నాయీను విధవరాలి కుమారుణ్ణి యేసయ్య ఆయన తిరిగి లేపి ఉంటున్నాడు. మీకు లూకా సువార్త 7వ అధ్యాయము 7-14 వచనం చదివినట్టయితే మీకు ఆ మాటలు కనబడుతుంది. మరి యాయీరు కుమార్తెను కూడా ప్రభువు తల్లితాకుమి అనగా చిన్నదానా నువ్వు లెమ్మని చెప్పినప్పుడు చనిపోయిన ఆ యొక్క 12 ఏళ్ల బాలిక ఆమె కూడా మరణం నుండి ఆమె తిరిగి లేచినది. మరి మార్తా మరియల సహోదరుడైనటువంటి లాజరు కూడా ఆయన చనిపోయి సమాధి చేయబడి 4 దినములైన తర్వాత ప్రభువు వచ్చి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా పిలిచినప్పుడు సమాధిలో నుండి లాజరు బ్రతికి బయటకు వచ్చినట్లుగా మీకు యోహాను సువార్త 11వ అధ్యాయములో మనకు కనబడుతుంది. మరి వీరందరూ కూడా చనిపోయినా కానీ, చనిపోయి మరలా బ్రతికింపబడినా కానీ ఏదో ఒక రోజు ఆయన చనిపోయినారు. కానీ యేసయ్య ఆయన చనిపోయి శిలువమానుపై మరణించి తిరిగి లేచి నేటికి కూడా ఆయన సజీవుడుగా మన నీ కొరకు నా కొరకు ఆయన తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు సింహాసనాసీనుడై మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. మీకు రోమా పత్రిక 8వ అధ్యాయంలో మీకు ఆ మాట కనపడుతుంది. రోమా పత్రిక 8వ అధ్యాయము 31 నుంచి మనకు 34 వరకు చదివినట్టయితే, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడు ఎవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడు ఆయనే. మరణాన్ని జయించి లేచిన యేసయ్యే మన కొరకు విజ్ఞాపనము కూడా ఆయన చేస్తున్నాడు. తండ్రి కుడి చేతి వైపున ఉన్నటువంటి సింహాసనం పైన ఆసీనుడై నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేయించున్నాడు అని కూడా మాట మనకు కనబడుతుందండి. అనగా ఈ లోకంలో మరణాన్ని జయించి లేచిన ఏకైక మనిషి, ఏకైక దేవుడు ఈ లోకంలో యేసు క్రీస్తు మాత్రమే. మరెవ్వరును ఏ ఒక్కరు మరణాన్ని జయించలేకపోయినారు. మరి ఈ ప్రపంచంలో ఖాళీ సమాధి ఉన్నది, తెరవబడిన సమాధి ఉన్నదంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తును ఉంచబడిన సమాధి మాత్రమే. ఆయన ప్రవచనాత్మకంగా అది ఆయన రుజువుపరిచినాడు, దానిని ఆయన నెరవేర్చినాడు. చూడండి, మీకు హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్టయితే ఆ యొక్క ప్రవచనం మనం చూస్తున్నాం. అయినను పాతాళ వశంలో నుండి నేనే వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? చూడండి, మనల్ని మరణం నుంచి మనల్ని రక్షించేవాడు. అనగా మనకందరికీ భౌతిక మరణం, ఈ యొక్క భౌతిక మరణము ఆ రోజు ఏదెను వనంలో ఆదాము అవ్వగారులు చేసిన పాపమును బట్టి ఈ లోకంలోనికి మరణం వచ్చి ఉంటున్నది. ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నట్టు దేవుడిచ్చిన ఆజ్ఞను వారు పాటించకుండా తినవద్దని చెప్పిన పండును తిని పాపము చేసి ఆ పాపం యొక్క పర్యవసానంగా ఈ లోకంలోనికి మరణం వచ్చి ఉంటున్నది. మరి రెండవ ఆదాముగా, కడపటి ఆదాముగా వచ్చినటువంటి యేసయ్య ద్వారా మనకందరికీ నిత్య జీవం వచ్చి ఉంటున్నది. రోమా పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో మనకు రాసిచ్చినట్టు దేవుడు పాపము వలన, ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. చూడండి, ఆ రోజు దురాశతో వారు ఆ యొక్క పాపము చేసి లోకంలోనికి మరణాన్ని తీసుకొచ్చింటున్నారు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో తెలియజేసినట్టు మీకు దురాశ గర్భము ధరించి పాపము కనగా ఆ పాపమే పరిపక్వమై మరణాన్ని కన్నది. అనగా ఈ యొక్క దురాశ వలన, ఆజ్ఞాతిక్రమమైన పాపం వలన ఈ లోకంలోనికి మరణం వచ్చి ఉంటున్నది. దేవునికి మానవునికి ఉన్నటువంటి ఆ యొక్క సత్సంబంధం తెగిపోయి ఉంటున్నది. మరి ఇలాగే ప్రతి ఒక్క మనుషుడు ఈ మరణంలోనే నశించిపోకుండా మరి మనందరి పాపములను తన బిడ్డపై తన ఏక కుమారుడు యేసు క్రీస్తుని లోకంలోనికి పంపి ఆయన పైన మనకు రావాల్సిన శిక్షణ దోషాలన్నింటినీ ఆయన పైన మోపి, ఆయన శిలువమాను పైన ఆయన మరణించిన విధమును బట్టి, మరి ఆయన తిరిగి లేచిన పునరుత్థానమును బట్టి మనకందరికీ ఒక నిరీక్షణ కలిగి ఉంటున్నాం మనం. అనగా ఆ యొక్క భయంకరమైన మరణం నుంచి మనల్ని ఆ నిత్య మరణము, రెండవ మరణము అంటారు ప్రకటన గ్రంథంలో మనకు ఆ మాట కనబడుతుంది. ఆ యొక్క నిత్య మరణం నుంచి మనల్ని తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉంటున్నాడు. ఆయన అందుకే ఆయన అంటున్నాడు, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో తెలియజేసినట్టు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరును రాలేరు. అనగా యేసుక్రీస్తు మాత్రమే ఆ యొక్క దేవునికి మనుషునికి తెగిపోయినట్టు ఆ యొక్క సత్సంబంధాన్ని మరలా ఆయన పునరుద్ధరించినటువంటి మధ్యవర్తి ఈ లోకంలో యేసుక్రీస్తు మాత్రమే. అందుకనే ఆయన నామమును బట్టియే, ఆయన యొక్క నామమును, ఆ యొక్క ఎవరైతే ఆ యొక్క శ్రమ మరణమును ఎవరైతే విశ్వసిస్తారో, యేసుక్రీస్తు యొక్క రక్తం చేత ఎవరైతే కడగబడతారో వారు మాత్రమే ఆ యొక్క నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి మనము అర్హత పొందుకుంటాము. ఈ నామం వలనే మాత్రమే కాక మరి ఏ నామము వలన మనకు రక్షణ దొరకదనేసి మీకు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో తెలియజేసింటారు. చూడండి, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనంలో, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామము వలననే మనకు రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామము వలన రక్షణ పొందలేము. అనగా ఆ యొక్క నిత్య శిక్ష నుంచి మనం రక్షణ పొందుకోవాలన్నా, ఆ యొక్క నిత్య మరణం నుంచి మనం తప్పించుకోవాలన్నా మనకు యేసుక్రీస్తు మాత్రమే మనకు శరణ్యము. ఆయన యోహాను సువార్త 5వ అధ్యాయము మీకు 24వ వచనంలో కూడా, నా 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 మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరి మరణంలో నుంచి జీవంలోనికి అతడు దాటి ఉన్నాడనే మాట మనం అక్కడ చూస్తున్నామండి. అనగా మనము ఆ యొక్క నిత్య శిక్షకు గురి కాకుండా ఉండాలన్నా, మరి నిత్య మరణానికి గురి కాకుండా ఉండాలన్నా, ఆ శిక్షను తప్పించుకోవాలన్నా మనకు యేసుక్రీస్తు మాత్రమే, ఆయన నామము మాత్రమే శరణ్యము. మనకు రోమాపత్రిక 8:1 చెప్పినట్టు, ఇప్పటి నుంచి క్రీస్తు యేసు నుందవానికి ఏ శిక్షావిధి లేదు. ఎవరైతే యేసయ్య నామం పైన విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే వాక్యంను శ్రద్ధగా చదువుకుంటారో, ఎవరైతే వాక్య ప్రకారం జీవిస్తారో, ఎవరైతే క్రమము తప్పకుండా దేవుణ్ణి ఆరాధిస్తారో వీరికందరికీ దేవుడు నిత్య జీవం అనే ఆయన వరాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోచున్నాడు. వాటిని మనం పుణికి పుచ్చుకోవాలి.
మరి మనము వాక్యం గురించి ఆలోచన చేసినట్టయితే ఈ లోకంలో దేవుని నామమునకు అసాధ్యమైనది ఏదీ లేదండి. దేవుడు యేసయ్య ఈ లోకంలో మరణాన్ని జయించి తిరిగి లేచిన విధానం బట్టే దేవుని భక్తులైనటువంటి దేవుని యొక్క అపోస్తుల వారికి కూడా దేవుడు మరణం నుంచి తిరిగి లేపబడడానికి కూడా సైతము వారికి అధికారము ఆయన ఇచ్చి ఉంటున్నాడు. మీరు మార్కు సువార్త 16వ అధ్యాయం మీరు చూసినట్టయితే దేవుడు కొన్ని ఆధిక్యతలు మనకు దయచేశాడండి. మార్కు సువార్త 16వ అధ్యాయము మరి 16, 17 వచనాలు మనం చదివినట్టయితే, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములు ఎత్తి పట్టుకుందురు, మరణకరమైన త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను. సమస్తము పైన దేవుడు దేవుని బిడ్డలకు అధికారం ఇచ్చి ఉంటున్నాడు. ఆ కాలంలో అపోస్తులుగా పిలువబడినటువంటి పేతురు, పౌలు గారి యొక్క జీవితాలు మనం చూసినట్టయితే పరిశుద్ధాత్మ దేవుని పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత వారి యొక్క జీవితాలు ఎలా మారిపోయిందంటే, పేతురు యొక్క నీడ తగిలినా కానీ చాలు మేము స్వస్థత పొందుతామని యొక్క అనేంత పేతురు ఆయన కూడా స్వస్థ క్రియలు చేసి ఉంటున్నాడండి. మీకు అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 15వ వచనంలో చదివినట్టయితే, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 15వ వచనంలో పేతురు యొక్క అద్భుతాలు చూసినట్టయితే, అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచినారు. చూడండి ఎంత అద్భుతం యేసయ్య నామంలోని శక్తి. యేసయ్యను నమ్ముకున్న ఈ యొక్క బిడ్డలు, ఈ యొక్క శిష్యులు, వీరు వారి యొక్క పేతురు యొక్క నీడ పడితే కూడా చాలు నా వారికి ఉన్న అనారోగ్యాలు వాళ్ళ నుంచి వారు స్వస్థత పడతారనేసి ఆ కాలంలో జనాలు విశ్వసించేవారంట. మంచాల మీద మరి రోగులను తీసుకొని వచ్చి పేతురు ఎదుట పెట్టేసేవారంట. పేతురు వారందరినీ కూడా స్వస్థపరిచినాడు. పేతురు అనేక మందిని స్వస్థపరిచినాడు. కుంటి వారిని లేపి ఉంటున్నాడు. చనిపోయిన వారిని కూడా యేసయ్య నామంలో పేతురు లేపి ఉంటున్నాడండి. ఎంత అద్భుతం కదా. మీకు అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం చదివినట్టయితే ఆ యొక్క అద్భుతాన్ని మనం చూడొచ్చు. పేతురు చనిపోయిన వారిని కూడా తిరిగి లేపి ఉంటున్నాడు. ఇదే పేతురు నీటిపైన కూడా నడిచినాడు. కొద్ది దూరం ఆయన నీటిపైన కూడా నడిచినాడు. మరి అనేక స్వస్థతలు చేసినాడు. ఆ యొక్క శృంగారవన దేవాలయంలో ఆ యొక్క పుట్టుకతో ఉన్నటువంటి ఆ యొక్క కుంటి వాడిని యేసుక్రీస్తు నామంలో నీవు లేవన్నప్పుడు అతడు లేచి నిలబడి గంతులు వేసినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం.
మరి అనేక మందిని స్వస్థపరిచినాడు. పేతురు నీడ తగిలినా కానీ స్వస్థపరచబడబడేవారు అనేసి మనం వాక్యంలో ఇందాక అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 15వ వచనంలో చూసినాం. ఆయన యొక్క పరిచర్యలో అనేక అద్భుతాలు చేస్తూ, అనేక మందిని స్వస్థపరుస్తూ, అనేక మందికి దేవుని సువార్తను ప్రకటిస్తూ, ముఖ్యంగా యూదా వారికి, హెబ్రీయులకు, ఆయన తన సొంత జనాంగానికి ఆయన సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని దేవుని కొరకు సంపాదించి పేతురు హతసాక్షిగా మారిపోయినాడు. పేతురు చేసిన అద్భుతాల్లో దోర్కా అనగా తబితా అనే ఒక స్త్రీ, చనిపోయిన స్త్రీని కూడా సైతం ఆయన లేపిన, మరణంలో నుంచి ఆయన యేసుక్రీస్తు నామమున లేపినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 36 నుంచి 43 వచనాలు చూసినట్టయితే ఆ యొక్క వృత్తాంతం మనకు కనబడుతుంది. మరియు యొప్పేలో తబితా అనే ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలు ధర్మకార్యములు బహుగా చేసి ఉండెను. చూడండి, యొప్పే అనగా యొప్పే అనే ప్రాంతంలో తబితా అనే ఒక శిష్యురాలు ఉన్నది. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. మరొక ఆమెకు దోర్కా అనగా లేడీ అనే అర్థం కూడా మనకు వాక్యంలో చూస్తున్నాము. ఈమె సత్క్రియలు చేస్తూ దేవుని యందు విశ్వాసం ఉంచి మరి క్రీస్తు సాక్షురాలుగా బ్రతుకుతూ అనేక మందికి, అనేక విధవరాండ్లకు ఆమె సహాయం చేస్తూ ఒక సాక్ష్యకరమైన జీవితం జీవిస్తున్న ఆ యొక్క తబితా అనే స్త్రీ ఒకరోజు కాయిలా పడి ఆమె చనిపోయినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరణము ఏ ఒక్కరిని విడిచిపెట్టదండి. భౌతిక మరణం ఈ లోకంలో మొదటి మరణము ఏ ఒక్కరిని విడిచిపెట్టద్దు. ప్రతి ఒక్కరికి మరణం తథ్యమే. మరి ఆ దినమంతా ఆమె కాయిలా పడి చనిపోయి, ఆమె చనిపోయిన ఆమె యొక్క శవమును మేడగదిలో ఆమెను భద్రపరిచి వేరు. ఆ యొక్క దగ్గరలోనే లుద్దా అనే ప్రాంతంలో పేతురు ఉన్నట్టుగా వారు తెలుసుకొని వెంటనే పేతురుకు ఈ కబురు పంపించినారు. ఇక్కడ దొర్కా అనే స్త్రీ చనిపోయినది, ఆమె సత్క్రియలు బహుగా చేసిన ఆమె, నీవు వచ్చి ఆమెను ఆమె కొరకు ప్రార్థన చేయవలనేసి వారి శిష్యులు పేతురుకు కబురు పంపించినప్పుడు పేతురు వెంటనే ఆ స్థలంలోనికి వచ్చినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. చూడండి, ఆ మాట మనకు అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 39వ వచనం చూసినట్టయితే, పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రమును చూపుచు అతని ఎదుట నిలిచిరి. చూడండి, ఆమె విధవరాండ్లకు చేసిన సహాయంను బట్టి వారందరూ అక్కడ కూడి ఏడ్చుచూ ఉన్నప్పుడు పేతురు అక్కడికి వచ్చిన వెంటనే పేతురుకు ఆమె చేసిన సత్క్రియలు, ఆమె చేసిన మంచి పనులు, ఆమె కుట్టించిన అంగీలను వాటన్నిటిని వారికి చూపించినప్పుడు పేతురు కూడా ఎంతో దుఃఖపడినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. కానీ పేతురు వారందరినీ వెలుపల పంపివేసి పేతురు మాత్రమే ఆ యొక్క మేడగదిలో మోకాళ్ళుని అతను ప్రార్థన చేసి యేసయ్య నామంలో ఆయన ప్రార్థన చేసినప్పుడు తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. ఎంత అద్భుతం చూడండి. చనిపోయిన స్త్రీ దొర్కా, మరి ఆయన సామాన్యుడు, పేతురు ఒక సామాన్యుడే, కానీ పేతురు విశ్వాసంతో యేసయ్య నామమును బట్టి ప్రార్థన చేసి లెమ్మని చెప్పినప్పుడు వెంటనే ఆమె లేచి కూర్చున్నట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. అతడు ఆమెకు చెయ్యిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రలను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. ఇది యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచిరి. చూడండి, ఈ యొక్క దోర్కా, ఈ యొక్క సత్క్రియ చేసిన స్త్రీ యొక్క మరణము వలన, ఆమె మరణము చనిపోయిన యేసయ్య నామమును బట్టి ఆమె తిరిగి లేపబడినప్పుడు అనేక మంది ప్రభు వైపు తిరిగినారు. కొన్నిసార్లు మనకొచ్చే వ్యాధులు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభువు నామ మహిమార్థమై కూడా రావచ్చు కదా. మనకు అదే వాక్యం, అదే ఒక వాక్యము మనము బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 11వ అధ్యాయంలో చూసినప్పుడు ప్రభువే ఆ మాట సెలవిస్తున్నాడు. ఈ యొక్క లాజరుకు వచ్చిన ఈ యొక్క కష్టం వలన ప్రభువు మహిమపరచబడుచున్నాడు. అందుకనే దేవుని బిడ్డలకు, క్రైస్తవ సాక్షులకు ఒకవేళ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అనారోగ్యం వచ్చినా, బాధ వచ్చినా, ఇది నా ప్రభువు మహిమార్థమై వచ్చిందనే ఒక విశ్వాసమును మనము కనపరచాలి. అక్కడ కూడా తబితాకు వచ్చినటువంటి ఈ యొక్క సమస్య వలన, ఈ యొక్క తబితా మరణించిన విధానం బట్టి, ఆమె తిరిగి లేపబడిన విధానం బట్టి అనేక మంది ప్రభువు వైపు తిరిగినారు. ప్రభువు నామం అక్కడ ఆయన అక్కడ ప్రభువు నామము ప్రచురపరచబడింది, మహిమ చెందబడింది. కాబట్టి దేవుని నామమునకు, యేసయ్య నామమునకు సమస్తము సాధ్యమే. ఆయన నామమును బట్టి మనం ఏమడిగినను అది నేను మీకు అనుగ్రహింతుననేసి దేవుడు మనకు యోహాను సువార్త 14:14లో నా నామమును బట్టి మీరు నన్ను ఏమడిగినను అది నేను మీకు చేతును అనేసి దేవుడు వాగ్దానం చేసినాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి యేసయ్య నామమును బట్టి మనం విశ్వాసంతో మనము ఆ దేవుని ఏ ఒక్క కోరిక అడిగినను, న్యాయమైన కోరికను అడిగినప్పుడు దేవుడు వాటిని తప్పకుండా నెరవేరుస్తాడు. ఇక్కడ తబితా మరణమును బట్టి దేవుని యొక్క నామము ఘనపరచబడినది. మరి మరొక వృత్తాంతం మనం చూసినట్టయితే పేతురు మాదిరిని ఈ లోకంలో చనిపోయిన వారిని తిరిగి చనిపోయిన వారిని బ్రతికించిన వారు సామాన్యమైన మనుషుల్లో మొదటిగా పేతురును చూసినాము. రెండవ వ్యక్తి మనం పౌలును చూస్తాం.
పౌలు కూడా ఒక సామాన్యమైన వ్యక్తే. కాకపోతే ఆయన ఎప్పుడైతే దమస్కు గుమ్మం దగ్గర యేసుక్రీస్తు యొక్క స్వరూప దర్శనం చేసుకున్నాడో అక్కడ నుంచి ఆయన యొక్క పరువు కానీ ఆయన యొక్క జీవితం కానీ పూర్తిగా మార్చబడి క్రైస్తవ సాక్షిగా అనేక మందికి దేవుని సువార్తను, ముఖ్యంగా అన్యజనులలో దేవుని సువార్తను ప్రకటించి అనేక మందిని దేవుని కొరకు సంపాదించిన ఒక మహాయోధుడండి పౌలు గారు. పౌలు గారి యొక్క జీవితం గురించి, ఆయన యొక్క పరిచర్య గురించి మనం ధ్యానం చేసుకోవాలంటే మనకు ఎన్ని యొక్క సందేశాలను మనం చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన పరిచారకుడు ఈ యొక్క పౌలు గారు. 14 పత్రికలు రాసిన మహా గొప్ప వ్యక్తి ఆయన పౌలు గారు. మళ్ళీ ఆయన జీవితంలో కూడా జరిగిన యొక్క ఘనకార్యం యేసయ్య నామమును బట్టి ఆయన కూడా చనిపోయిన ఐతుకును ఆయన బ్రతికించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. మీకు అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 7 నుంచి 12 వచనాలు చదివినట్టయితే ఈ యొక్క వృత్తాంతం మనకు కనబడుతుంది. ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. పౌలు గారు మరుసటి రోజు ఆ ప్రాంతం నుంచి మేము విడిచి అతను వెళ్ళిపోవచ్చుండగా ఆయన ఆ యొక్క రాత్రి, ఆ రోజు రాత్రి ఆయన అక్కడ ఉన్న క్రైస్తవ బిడ్డలతో ఆయన ప్రసంగించుచు ఆయన అర్ధరాత్రి వరకు విస్తరించి ప్రసంగించాడట. పౌలు ఆయన చిన్న చిన్న ప్రసంగాలతో ఆయన విడిచిపెట్టేవాడు కాదు, కానీ సుదీర్ఘంగా సుదీర్ఘంగా తనకు వచ్చిన అవకాశాన్ని, ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ మరలా ఆయన ఈ ప్రాంతానికి వస్తాడో తెలియదు కనుక ఉన్న సమయంలో ఆయన దేవుని యొక్క నామము కొరకు, ఆయన యొక్క పరిచర్య కొరకు ఉన్న సమయాన్నంతా వినియోగించుకుని అక్కడున్న బిడ్డలందరికీ దేవుని గురించి ఆయన బోధించేవాడు. ఆ యొక్క సమయంలో జరుగుతున్నప్పుడు అది ఆ యొక్క స్థలము మేడగదిలో ఆయన ప్రసంగించుచున్నప్పుడు ఒక ఐతుకు అనే ఒక యవనస్తుడు కిటికీ పైన అటొక్కాలు ఇటొక్కాలు వేసుకుని అతను కిటికీలో కూర్చుండి ఉన్నప్పుడు పౌలు ప్రసంగించుచుండగా ఇతడు ఆ యొక్క అర్ధరాత్రి సమయంలో కునికి అతడు పై గది నుంచి క్రిందకు పడిపోయి చనిపోయి ఎత్తబడినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. సంఘంలో కూడా ఈ యొక్క నిద్రాత్మ ఎలాంటిదంటే, సంఘంలో మనం వాక్యము దేవుని బిడ్డల వాక్యము ప్రసంగించుచుండగా అనేక మంది ఈ యొక్క నిద్రావస్థలోనే ఉంటారు. వారికి ఎక్కడా లేని నిద్రాత్మ వారిని అక్కడ పట్టి పీడిస్తుందండి. అనేక మంది దేవుని బిడ్డలు దేవుని వాక్యం అందించినప్పుడు శ్రద్ధగా వినకుండా వారు నిద్రలో ఉంటూ, కొంతమంది తూగుతూ, కొంతమంది అయితే దేవుని యొక్క వాక్యాన్ని చాలా శ్రద్ధగా వింటారు. ఆ విన్న వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటారు. మరి ఆ యొక్క వాక్య ప్రకారం జీవించడానికి వారు ప్రయత్నం చేస్తారు. చాలా మంచి విషయం అది. అయితే ఇక్కడ ఐతుకు ఆ యొక్క మేడగది నుంచి క్రింద పడిపోయి చనిపోయి ఎత్తబడినప్పుడు ప్రజలందరూ ఎంతో బాధపడ్డారు. కానీ పౌలు వెంటనే అక్కడి నుంచి చూడండి, మీకు అపొస్తలుల కార్యములు 20 అధ్యాయం 10 వచనంలో, అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పినప్పుడు అందరూ విస్తుపోయారు. చనిపోయి ఎత్తబడ్డాడు ఐతుకు, కాకపోతే అతని ప్రాణం అతనిలో ఉన్నదని పౌలు అంత స్ట్రాంగ్గా ఎలా చెప్పగలిగినాడంటే దేవుడు అతన్ని బ్రతికించబోచున్నాడు అనేసి పౌలుకు తెలుసు కాబట్టి పౌలు ఎక్కడ భయపడలేదు. మరలా అతడు వెళ్ళి అతడు సందేశాన్ని పూర్తి చేసి పై మిద్దిపైకి ఆయన మేడగదికి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. తెల్లవారు వరకు కూడా పౌలు విస్తారంగా వారికి వాక్య సందేశం అందించినాడు. తరువాత ఎప్పుడైతే పౌలు ఆ ఐతుకు కొరకు ప్రార్థన చేసినాడో ఆ ఐతుకు మరలా బ్రతికినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. వారు బ్రతికిన ఆ చిన్నవాడిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కనబడెను, కలిగెను. ఎలా సాధ్యమైనది ఇది? ఐతుకు పైనుంచి కింద పడి చనిపోయినాడే, ఇతడు మరలా ఎలా బ్రతికినాడు అనగా పౌలు యొక్క ఆ యొక్క ప్రార్థన, యేసయ్య నామమును బట్టి ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన ఈ యొక్క ఐతుకు మరలా ఆయన బ్రతికింపబడ్డాడు. యేసయ్య నామము మరొక్క మారు అక్కడ ఘనపరచబడినది. అనగా యేసయ్య నామంలో పేతురు ఒక తబితా దొర్కా అనే స్త్రీని ఆయన యేసయ్య నామంలో బ్రతికించినాడు. మరి ఇక్కడ అపోస్తుడైన పౌలు కూడా ఐతుకును కూడా యేసయ్య నామమును బట్టి ఆయన వారిని బ్రతికించినాడు. ఇక్కడ దొర్కా బ్రతికినా కానీ ఐతుకు బ్రతికినా కానీ అక్కడ పేతురు పౌలు కాదు కానీ కార్యం చేసినది యేసయ్య నామము అక్కడ కార్యం జరిగించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అనగా ఆ యేసయ్య నామమునకు సమస్తము సాధ్యమే. ఎందుకనగా ఈ లోకంలో ఆయన మాత్రమే మరణాన్ని తిరిగి ఆ మరణాన్ని జయించి తిరిగి పునరుత్థానుడైన వాడు ఈ లోకంలో యేసయ్య మాత్రమే. అందుకనే ప్రథమ ఫలముగా ఆయన పునరుత్థానుడైనట్టుగా మనము వాక్యంలో చూస్తున్నామండి. ప్రథమ ఫలముగా పునరుత్థానుడైన వ్యక్తి యేసుక్రీస్తు మాత్రమే. మనమందరం కూడా యేసయ్య నామం పైన మనము విశ్వసించినట్టయితే మనము కూడా ఒకరోజు మరణించినా కానీ మరలా దేవుడు మనకు నిత్య జీవం ఇవ్వబోచున్నాడు. ఈ యొక్క భౌతిక మరణము సర్వశరీరులు గడ్డిని పోలిన వారై వారి గడ్డిని పోలిన వారై ఉంటున్నారు, వారి అందమంతా వాడిపోవునని వాక్యంలో తెలియజేసినట్టు ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితమైన మన జీవితం ఈ లోకంలో మనం నివసించేది 60 నుంచి 70 సంవత్సరాలే. మీకు కీర్తనలు 90వ అధ్యాయం 10వ వచనంలో తెలియజేసినట్టు నరుని యొక్క ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలమున్న 80 సంవత్సరములు, అయినా వాటి యొక్క వైభవము ఆయాసము దుఃఖమే, అవి త్వరగా గతించును, మనము ఎగిరిపోదము. ఎక్కడికి ఎగిరిపోతాం మనము?
ఎక్కడికి ఎగిరిపోతాము? ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఒకరోజు మరణించవలసిన వారమే కదా. మరణించిన తరువాత అసలైన జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి యేసయ్య నామం పైన మనం విశ్వాసం ఉంచినట్లయితే మనము ఆ నిత్య జీవాన్ని పొందుకోగలము. అది ఈ లోకంలో యేసయ్య మాత్రమే మనకి ఇవ్వగలడు. చివరిగా నేను మీకు యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి 6 వచనాలు మనం చదివినట్లయితే, మీ హృదయము కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందును మీరు విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనియెడల నేను మీతో చెప్పుదును. ఇదిగో నేను మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్ళగోరుచున్నాను. నేనుండు స్థలంలో మీరును ఉండులాగన నేను మరలా వచ్చి మిమ్మల్ని నేను తీసుకొని పోవుదును. దేవుడుండే స్థలంలో ఆ యొక్క నిత్య జీవంలోనికి ఆయన మనల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఆయన పైన మనం విశ్వాసం కలిగి జీవిద్దాం. జయించిన వానిని ఆయన యొక్క సింహాసనం పైన నా యొక్క సింహాసనం పైన కూర్చుండనిత్తును అనేసి వాగ్దానం చేసిన దేవుడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేవాడు కాడు. కాబట్టి యేసయ్య నామంలో సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుడు మరణాన్ని జయించి లేచిన ప్రకారం మనము కూడా మరణించినా కానీ ప్రభు సన్నిధిలో యుగ యుగాలు నిత్య జీవం పొందుకోవాలంటే ఆ యొక్క స్థలమునకు యేసయ్య మాత్రమే మార్గము. కాబట్టి మనము యేసయ్య నామం పైన మనం విశ్వసిద్దాం. దేవుడు అనుగ్రహించు ఆ మహిమను మనం పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.